Hi friends, east facing house ఒకటి సేల్కి అయితే వచ్చింది. ఇది ఎక్కడుంది, దీని కొలతలు ఏంటి, అన్నీ కూడా పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకండి, పూర్తి వరకు అయితే చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇదంతా 40 ఫీట్ రోడ్స్ అండి, అన్నీ కూడా ఫ్రంట్ చాలా విశాలంగా అయితే ఉన్నాయండి. 40 ఫీట్ రోడ్స్ ఫ్రంట్ అంతా కూడా 30 ఇంటూ 51 సైజులో 170 గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ 2 BHK house అండి ఇది. ఫ్రంట్ ఎలివేషన్ అయితే బాగా తీసుకున్నారండి, బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి, బాగా ఇచ్చారు. కార్ పార్కింగ్ అయితే దీనికి బయట పెట్టుకోవాలండి దీనికి. అది కలాయి గేట్ అండి, లోన్ అయితే చూపిస్తాను ఒకసారి. బైక్ పార్కింగ్ అయితే పైన పెట్టుకోవచ్చండి, కార్ అయితే బయట పెట్టుకోవాలి దీనికి. 40 ఫీట్ రోడ్స్ అండి అన్నీ కూడా. ఇది సిట్అవుట్ ఏరియా అండి ఇదంతా కూడా. మెట్లకి కాంపౌండ్ వాళ్ళకి గ్యాప్ కూడా ఇచ్చేసారండి దీంట్లో. ఈశాన్యంలో సబ్మెర్సిబుల్ పంప్ అయితే ఇచ్చారండి దీనికి. 10 ఇంటూ 15 సైజులో ఉంటుంది సిట్అవుట్ వచ్చేసి. నార్త్ వైపు ఓ 3 ఫీట్స్ సందు అయితే తీసుకున్నారండి. ఫ్రంట్ అయితే టేక్ డోర్ ఇచ్చారు, కంబైన్ విండో కూడా ఇచ్చారండి దీనికి. ఫ్రంట్ టైల్స్తో కూడా తీసుకున్నారండి ఎలివేషన్లో, బాగుంది. 2x4 vitrified tiles అయితే యూస్ చేశారు. ఈ పైకి స్టెప్స్ అండి. ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారండి స్టెప్స్ కింద, ఒకసారి చూపిస్తాను అది కూడా మీకు. ఇదిగోండి బాగుంది, టైల్స్ కూడా బాగా తీసుకున్నారు ఇందులో. అవుటర్స్ ఎవరైనా వచ్చినా యూస్ చేసుకుంటూ ఉంటుందని కామన్ బాత్రూమ్ ఇండియన్ స్టైల్లో తీసుకున్నారండి ఇది. ఫ్రంట్కి వచ్చేద్దాం ఒకసారి. ఓ 90% వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. 10% వర్క్ రిమైనింగ్ బ్యాలెన్స్ అయితే ఉంది. పెయింట్లు, లైట్లు, కమోడ్స్, ట్యాప్స్ ఇవన్నీ రిమైనింగ్ వర్క్ అయితే ఉందండి. ఇదంతా చేంజ్ అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈ స్ట్రక్చర్లో మీరు తీసుకుంటే కలర్ కాంబినేషన్లో కూడా మీకు నచ్చిన విధంగా చేంజ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. టేక్ డోర్ ఇచ్చారు ఎదర, ఇదంతా పాలిష్ వర్క్ కూడా చేయించిస్తారు మనకి. కంబైన్ విండో కూడా ఉంది దీనికి, చూపిస్తాను మీకు. లోన్కి అయితే వెళ్దాం ఒకసారి, హాల్ అయితే చూపిస్తాను మీకు. ఇదంతా కూడా హాల్ అండి ఇది. హాల్లో సీలింగ్ అండి ఇది, ఒకసారి చూడండి ఎలా ఉందో. ఈ స్ట్రక్చర్లో తీసుకుంటే కలర్ కాంబినేషన్ కూడా మీకు నచ్చిన విధంగా చేంజ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి ఇది. అది టీవీ యూనిట్ అండి ఇది. ఇక్కడ చిన్న కబోర్డ్ అయితే తీసుకున్నారండి, చిన్న చిన్న బొమ్మలు ఏమైనా పెట్టుకుంటే బాగుంటుందని. నార్త్ వైపు ఒక డోర్ తీసుకున్నారు, అలాగే ఒక విండో కూడా తీసుకున్నారండి హాల్లోకి. ఈ హాల్ సైజ్ వచ్చేసి 19 ఇంటూ 11 సైజులో ఉంటుందండి హాలు. డైనింగ్కి హాల్కి మధ్యలో ఆర్చ్ ఒకటి తీసుకున్నారు, బాగుందండి, బాగానే ఇచ్చారు దీంట్లో.
ఇది డైనింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా 13 ఇంటూ 10 సైజులో ఉంటుంది డైనింగ్ ఏరియా అంతా కూడా. దానికి ఇచ్చిన సీలింగ్ కూడా ఒకసారి చూడండి, బాగుంది. ఇక్కడ కబోర్డ్ తీసుకున్నారు డైనింగ్లో. సౌత్ వైపు ఒక విండో, ఒక డోర్ కూడా తీసుకున్నారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఒకసారి చూపిస్తాను, ఇది కూడా చూడండి. ఇదిగోండి, ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది 17 ఇంటూ 12 సైజులో ఉంటుందండి మాస్టర్ బెడ్రూమ్ సైజు వచ్చేసి మీకు. ఇందులో సీలింగ్ కూడా బాగుంది, బాగా చేయించారు. కలర్ కాంబినేషన్ కూడా మీకు నచ్చిన విధంగా చేయిస్తారండి. సౌత్ వైపు కూడా ఒక విండో తీసుకున్నారు దీంట్లో. అక్కడ బీరువా కూడా ఇచ్చేసారండి పాయింట్ కబోర్డ్లోనే. వెస్ట్ వైపు కూడా ఒక విండో ఇచ్చారు. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూపిస్తాను ఒకసారి, అది కూడా చూసుకోండి. చాలా స్పేసెస్గా అయితే ఉందండి బెడ్రూమ్ వచ్చి. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది, ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి ఒకసారి చూడండి బాత్రూమ్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, బాగా ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుందండి. టైల్స్ కూడా బాగున్నాయి. 7 ఇంటూ 4 సైజులో ఉంటుందండి బాత్రూమ్ సైజు. కమోడ్స్, ట్యాప్లు రిమైనింగ్ బ్యాలెన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ చేంజ్ అయితే ఇస్తారు మనకి. బయటకు అయితే వెళ్ళిపోదామండి, ఒకసారి బయట చూపిస్తాను మీకు. చిల్డ్రన్ బెడ్రూము, పూజ గది, కిచెన్ ఇవన్నీ కూడా చూపిస్తాను మీకు, ఒకసారి చూడండి. హాల్లోకి అయితే వచ్చేస్తాం మనం ఒకసారి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది హాల్లో నుంచి అది మాస్టర్ బెడ్రూము, ఇది టీవీ యూనిట్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇదంతా కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది దీంట్లో ఇచ్చిన సీలింగ్ బాగుందండి, బాగా చేయించారు. ఇందులో కబోర్డ్ కూడా ఇచ్చేసారండి. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 13 ఇంటూ 11 సైజులో ఉంటుందండి. అలాగే నార్త్ వైపు ఒక విండో ఇచ్చారు, పెద్ద విండో, వెలుతురు కూడా బాగుందండి ఇందులో. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి బాగుంది, టైల్స్ కూడా బాగా తీసుకున్నారు ఇందులోని. ఒక వెంటిలేటర్ ఇచ్చేసారండి ఇందులో. ఇది కూడా 7 ఇంటూ 4 సైజులో ఉంటుందండి బాత్రూమ్. పైన వేస్ట్ సామాన్లు ఏమన్నా వేసుకుంటే బాగుంటుందని పైన అటక్ కూడా ఇచ్చేసారండి. బయటకైతే వచ్చేద్దాం ఒకసారి. బెడ్రూమ్స్ అయితే చాలా స్పేసెస్గా ఉన్నాయండి, బాగున్నాయి. హాల్లోకి వచ్చేద్దామండి ఒకసారి.
ఇది కిచెన్ ఏరియా అండి. ఇదంతా కూడా ఓపెన్ కిచెన్ తీసుకున్నారు ఇందులో. బాగుందండి, ఓపెన్ కిచెన్ బాగుంది. You type platform అయితే తీసుకున్నారండి కిచెన్ ఏరియాలో. మొత్తం కూడా గ్రానైట్తో తీసుకున్నారు. ఈస్ట్ వైపు ఒక విండో ఇచ్చారు. స్టీల్ సింక్ ఇచ్చేసారు. ట్యాప్స్ ఇవన్నీ రిమైనింగ్ చేయించి అయితే మనకి ఇవ్వడం జరుగుతుందండి. ఇదంతా కూడా స్టోరేజ్ పర్పస్కి కబోర్డ్స్ కూడా ఇచ్చారండి ఇందులో. ఈ కిచెన్ సైజ్ వచ్చేసి 8 ఇంటూ 8 సైజులో ఉంటుందండి కిచెన్ సైజ్ అంతా కూడా. ఇదంతా స్టోరేజ్ పర్పస్ అండి. 4 ఫీట్ టైల్స్ కూడా తీసుకున్నారు ఇందులో. డైనింగ్లోకి వచ్చేద్దాం ఒకసారి. పూజ గది కూడా చూపిస్తాను మీకు. ఇది పూజ గది అండి. బాగుందండి పూజ గది కూడా చాలా స్పేసెస్గా అయితే ఉంది. అందులో అయితే ఒక విండో ఇచ్చారండి. సీలింగ్ కూడా చేంజ్ చేశారు ఇందులో. 3 ఇంటూ 8 సైజులో ఉంటుందండి పూజ గది. బాగుంది. అది కిచెన్ ఏరియా అండి మొత్తం. ఇది డైనింగ్. బాగుందండి, బాగుంది. టైల్స్ కూడా బాగా తీసుకున్నారు. అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంది. ఈ స్ట్రక్చర్లో తీసుకుంటే కలర్ కాంబినేషన్ కూడా మీకు నచ్చిన విధంగా చేయించి ఇవ్వడం జరుగుతుందండి. ఈ హౌస్ ఎక్కడ ఉందంటే రాజమండ్రి బొమ్మూరులో అయితే ఉంటుందండి ఈ హౌస్. 30 ఇంటూ 51 సైజులో 170 గజాల్లో కట్టిన 2 BHK ఈస్ట్ ఫేసింగ్ 2 BHK house అండి ఇది. దీని రేట్ వచ్చి 65 లక్షలు అయితే చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు, ఇంకా తగ్గిస్తారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి ఇది, మాట్లాడుకోవచ్చండి. ఓనర్ ఏ రేట్ చెప్తున్నారో ఆ రేటే మీకు చెప్పడం అయితే జరుగుతుందండి. అక్కడ వాటర్ ట్యాంక్ ఒకటి వస్తుంది. 9x12 పిల్లర్స్తో కన్స్ట్రక్ట్ చేశారండి బిల్డింగ్ అంతా కూడా. ఈ వీడియో ఇప్పటి వరకు చూసారంటే ఎంతో కొంత మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకైతే ఫోన్ చేయండి. ఒక రోజు ముందు ఫోన్ చేస్తే బిల్డింగ్ అయితే చూపించడం జరుగుతుంది. Thank you, thank you for watching.